చూసే కరెంటు చార్జీలు ఏం తమ్ముళ్ళు కరెంటు చార్జీలు నేను ఉన్నప్పుడు పెరిగాయా కరెంట్ వచ్చేదా లేదా నాణ్యమైన కరెంట్ ఇచ్చావా లేదా ధరలు పెంచకుండా సమర్థవంతంగా రన్ చేసామా లేదా ఈరోజు కరెంటు రాదు కానీ రేట్లు మాత్రం పెరుగుతానే ఉన్నాయి ఆ పేర్లు నాకే అర్థం కాల సర్ఛార్జ్ అంట ఫ్యూయల్ ఛార్జ్ అంట లేకపోతే ఎక్కడో కొన్నారని దాని మీద రేట్ అంట తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన చెత్త ప్రభుత్వం ఈ ప్రభుత్వం నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు ఎంత ఉంది కరెంటు ఒకప్పుడు రెండు వందల రూపాయలు కట్టే వాళ్ళకి ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది గుర్తుందా లేదా మీకు నేను ఆ రోజు ఎస్సీల కోసం ఎస్టీల కోసం రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇస్తున్నారా అది కూడా ఇవ్వడం లేదు నేను అందుకే మీ అందరికీ ఆమె ఇస్తున్నా మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది కరెంటు ఛార్జీలు పెరగవు అవసరమైతే తగ్గించే బావి తీసుకుంటామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా